మీలో ఎవరికైనా దుఃఖం వస్తాంటే, మీలో ఎవరికైనా అశాంతి వస్తాంటే, మీలో అందరికీ ఎవరికైనా వేదన వస్తాంటే, మీలో ఎవరికైనా టెన్షన్ వస్తాంటే భగవంతుడి సంకల్పం మీద మీకు నూటికి నూరు పాళ్ళు గౌరవం లేదని అర్థం. ఇక చిలక పలుకుల్లా చదువుతున్నాం, చిలక పలుకుల్లా పలుకుతున్నాం. నా సంకల్పం తీసో పక్కన పెట్టాం, నీ సంకల్పమే నెరవేరుగాక, నీ ఇష్టమే నా ఇష్టం, నీ సంకల్పమే నా సంకల్పం, నీ సంకల్పమే నా సంకల్పం అని హృదయపూర్వకంగా మీకు అది కలిగితే, ఆ దృక్పథం కనుక కలిగితే మరు క్షణంలో రేపే మీకు ఆత్మజ్ఞానంతో అలంకరిస్తాడు ఈశ్వరుడు. వాడు వాడికి సాధ్యం కానిది లేదు. భగవంతుడు భగవంతుడి దయ ఉంటే మనకి, భగవంతుడి అనుగ్రహం కనుకుంటే, ఆయన కంపాషన్ కనుకుంటే, ఆయన కంపాషను కనుకుంటే మన బుద్ధితో ఆయన అర్థం చేసుకోకపోయినా రీజన్ కూడా పక్కన పెట్టి, హేతువాదాన్ని కూడా ఓ పక్కన పెట్టి ఆయన దయా సముద్రం, దయా వర్షాన్ని మన శిరస్సు మీద కురిపిస్తాడు వాడు ఈశ్వరుడు.